వరి రైతులకు పూర్తి స్థాయిలో నీరు అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. పల్లెవెలగంటి రహదారిలో చౌదరిపురం సమీపనందు వరి పొలాల వద్ద రైతులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ వంతుల ప్రకారం నీరు అందిస్తున్నందువల్ల ధవళేశ్వరం సర్ ఆర్థర్ కాటన్ ఆనకట్ట పక్కనే ఉన్న కొత్తపేట నియోజకవర్గంలో రైతులు వరి చేలకు నీరు పూర్తి స్థాయిలో అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, నియోజకవర్గంలోని రైతులకు పూర్తి స్థాయిలో నీరు అందించిన తర్వాతే కిందికి నీరు వదలాలని అధికారులను ఆదేశించారు. నీరు అందక రైతులు ఇబ్బంది పడి ఫిర్యాదు చేసే పరిస్థితి రాకూడదని అధికారులకు సూచించారు. పైన తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు వలన నీరు ఎక్కువ అక్కడే ఆపడం వలన ఇబ్బందులు ఎదురవుతున్నాయని, సమస్యను ముఖ్యమంత్రి జగన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, సీలేరు నుండి అధిక జలాలు విడుదల చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చి వీలైనంత వరకు మన ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా రైతుకి సాగునీరుకి ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పిలవడం జరిగింది. అలాగే ఇప్పటివరకు కూడా చేయకుండా లేము. ఏం చేతంటే మన చంటి గారు చెప్పారు, అట్లాగే నాకు మిగిలిన నాయకులు ఇంకా మా బంగారాజు గారు మాట్లాడడం జరిగింది. అలాగే మన వాడపాలెం గ్రామం నుంచి ఉన్నటువంటి మన పెద్ద బాపిరాజు గారు చెప్పడం, ఇలా ఎక్కడ ఇబ్బంది వచ్చినా అధికారులతో మాట్లాడి విశ్వ ప్రయత్నం చేస్తాము. ఈ విషయాన్ని జగన్మోహన్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి ఏదైతే పైన ఉన్నటువంటి కాళేశ్వరంలో మన వానపల్లి దొరబాబు కూడా చెప్పాడు, కాళేశ్వరం దగ్గర ఏదైతే నీరు విడుదల మనకు కావాలో అక్కడ కొంచెం తెలంగాణ పరిధిలోకి రావడం, కొంత దాన్ని అక్కడ బిగించుకోవడం, అక్కడికక్కడ ప్రాజెక్టులు కట్టడంతో వాళ్ళ నీరు బిగించుకోవడంతో మనకి వాటర్ ఇబ్బంది రావడం వచ్చిన మాట వాస్తవం. గోదావరిలోకి మామూలుగా రావాల్సినటువంటి వాటర్ ఫ్లో తగ్గినటువంటి మాట వాస్తవం. ప్రకృతి రీత్యా కూడా గోదావరిలోకి వచ్చే వాటర్ తగ్గింది. ఎక్కడా కూడా వాటర్ వస్తుందని దాచేసుకుని రైతుకి ఇవ్వకూడదు, రైతుని పాడు చేయాలనేటువంటి ప్రభుత్వం ఇది కాదు. శక్తివంచన లేకుండా జగన్మోహన్ గారు కృషి చేస్తున్నారు. ఆ విషయం మీ అందరికీ చెప్పడానికి, అలాగే మానవ ప్రయత్నం మనం చేయాలి కనుక మానవ ప్రయత్నంగా మనకి ఇంకా ఎక్కడెక్కడ మీ నాటి మీద ఒకటి రెండు విషయాలు చెప్తే డిఈ గారిని వాళ్ళని కూడా పిలిచాం, అదిగే నాయకులందరూ వచ్చారు, వారితో కూడా మాట్లాడి అవసరమైతే దాన్ని ఏ రకంగా మనం సార్ట్అవుట్ చేయాలో చేసుకుందామనే ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశానికి మరి మీ అందరినీ పిలవడం జరిగింది. చేత ముఖ్యంగా నాకు తెలిసి ఇప్పుడు రాజుగారు మన రాజుగారు కూడా చెప్పారు, మన రాజుగారు కూడా విషయాలు చెప్పారు నాకు. కింద నాకు తెలిసిన నాకు అవగాహన ఉన్న మట్టుకి ఏదైతే కింద ఉన్నటువంటి నీరు కింద అంటే మన గన్నవరం కానీ లేకపోతే అమలాపురం కానీ ఈ ముమ్మిడివరం ఎన్డీఎల్లో వాటర్ ఏదైతే ఉందో ఇక్కడ సెంట్రల్ డెల్టాలో కొంతమంది కింద కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు కూడా ఒత్తిడి చేస్తున్నారు. అంచేత ఈ నీరంతా కూడా మరి అక్కడ కూడా పట్టుకెళ్ళి అక్కడ కూడా రైతులు సరిపెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది కనుక ఆ రకంగా వెళ్దాం. ముఖ్యంగా పైన మొట్టమొదటి అంటే మౌత్ బాటిల్ నెక్లో, అంటే బాటిల్ నెక్లో అంటే జంక్షన్లో ముందుగా ఉన్నటువంటి మన రైతులకి కొంత ఇబ్బంది వచ్చి కిందకి వాటర్ వెళ్తున్న మాట వాస్తవం. అలాగని అధికారులు అయితే విపరీతమైన ఒత్తిడి కింద నాయకులు పెడుతున్నారు, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కానీ మాకు నీరు రావట్లేదు ముందు చేస్తారు చేయరని వాళ్ళ మీద ఇక్కడి నుంచి నేను ఎలా ఒత్తిడి చేస్తున్నాను అలాగే కింద వాళ్ళు కూడా ఒత్తిడి చేస్తున్నారు.